ఇక్కడైతే ఈ థాలీ తినేసి మనమైతే వెళ్ళిపోదాం దర్శనానికి. దర్శనానికి కాదు, అవతల ప్రదేశానికి. థాలీ 100 రూపాయలు చెప్పారు. రోటీ, అన్నము, అయ్యే పప్పు, ఆవకాయ, ఆనియన్స్. ఇకైతే వెళ్తున్నాము టెంపుల్ దగ్గరికి. ఇదే నర్మదా నది పైన బ్రిడ్జ్. ఈ బ్రిడ్జిని దాటుకుంటూ వెళ్ళిపోదాం. ఇంకా నర్మదా నది లోపల తిరగాలనుకుంటే ఇలా బోట్లలో తిరుగుతూ ఉండొచ్చు. Q LINE అయితే అక్కడ మామూలుగా లేదు, కువ్వలు కువ్వలే ఉండారు Q లైన్లలో. మరి మనకి ఎంత సమయం పడుతుందో ఏంటో, వాళ్ళంతా Q లైన్లోనే ఉన్నట్టుగా ఉన్నారు. వామ్మో మామూలుగా లేదు క్యూలు అసలు. వామ్మో అయ్యో, అదంతా Q లైన్లే, రన్నింగ్లు రన్నింగ్లుగా నర్మదా నదిలో. యువతల ఇంకా అక్కడ ఒక బ్రిడ్జి కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ ఇవన్నీ ఘాట్లు స్నానాలు చేసేటివి. ఇదిగో అక్కడ అలా ప్రతి ఘాట్లు చాలా ఉన్నాయి. ఇక్కడ అంటే మొత్తం ఇక్కడి నుంచే Q లైన్లుగా అయితే స్టార్ట్ అయిపోయినాయి. మొత్తం షాపుల మధ్యనే అనుకోవాలి టెంపుల్. ఓపెన్గా అయితే టెంపుల్ ఏరియా కాదు, షాపుల మధ్యనే టెంపుల్ ఎంట్రన్స్. మొత్తానికైతే మనం వచ్చేసాము ఈ Q కాంప్లెక్స్లోకి. ఇందులో పోయే లోపల నాకు తెలిసి సాయంత్రం అవుతుందేమో. బోట్ షికారు మనం అక్కడి నుంచి చూసింది, ఇంకా పైకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే Q మామూలుగా లేదు, మహాకాళేశ్వర్లో కాడికి ఇక్కడ ఎక్కువగానే ఉంది. మొత్తం ఇది 5-7 ఫ్లోర్లేమో కానీ ఇప్పటికైతే 2 ఫ్లోర్లు ఎక్కాము. ఇంకా అక్కడైతే ఆంధ్రప్రదేశ్.
कहाँ से आए साइकिल से? आंध्र प्रदेश से। ऑल इंडिया घूमेंगे। कई दिन हो गया घर से निकले?
3.5 महीना हो गया।
3.5 महीना हो गया। बताइए, 3.5 महीना घर से बाहर है।
ఎక్కడికక్కడ బ్రిడ్జిలు అయితే వేసేసారు మొత్తం Q లైన్లో, ఏ టెంపుల్కి ఆ టెంపుల్. ఇక్కడ చూసుకుంటే ఇటువైపు కూడా అక్కడ ఒక బ్రిడ్జ్. ఇదేందో 400 మీటర్లు అంట, మీకు అర్థమైతే చెప్పండి. Q అయితే చిన్నగా నత్త నడక నడుస్తూ ఉంది. ఇంకా పైన ఫ్లోర్లో అక్కడ ఉంది. ఇంకెక్కడైతే మనిషికి 400 ఇచ్చేస్తే టోకన్గా స్కామ్ చేస్తే పంపించేస్తారు దర్శనానికి అన్నట్టుగా. వీళ్ళు కొంతమందిగా అట్టున్నారు. మనిషికి 400 Q లైన్లలో కాస్త ఫ్రీగా ఇంతమంది క్రౌడ్లో లేకుండా VIP దర్శనం మాదిరిగా. బోట్లు అయితే షికార్లు తిరుగుతూనే ఉన్నాయి. అబ్బా మామూలుగా లేదు, గాలి కూడా తోలడం లేదు అసలుకి. Q లైన్ అయితే ఆడ చూడండి ఎంత ఉన్నారు.
మొత్తం కింద ఉన్నాము. ఆ పై ఫ్లోర్కి ఎక్కితే కానీ మనం టెంపుల్ లెవెల్కి వెళ్ళినట్టు కాదు. ఇంకా యువతలు అయితే ఆ కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి వచ్చాము, ఆ క్యూ లేకి వచ్చాము, ఈ లైన్ లేకి వచ్చాము. ఇంకొక లైన్ కూడా పైన ఉంది. ఈ క్రౌడ్ ఎక్కువైతే అవి ఓపెన్. మెయిన్ టెంపుల్గా అయితే అది. ఇప్పుడు దాకా చాలా టెంపుల్స్కి వెళ్ళాం కానీ ఇక్కడికైతే ఇంకా రానే రాకూడదు. ఇక్కడికి ఒకసారి వచ్చే లోపలనే ఎక్కువ అనే విధంగా ఉండదు. ఇంకా వీళ్ళైతే వీళ్ళ స్వైర విహారంగానే ఉన్నారు వీళ్ళైతే ఇలా చాలా చోట్లగా. ఇంకా ఇదేనేమో ఫైనల్, ఇంకా ఉంది టెంపుల్ అయితే. అదిగో అక్కడగా ఉంది, అక్కడగా ఉన్నది టెంపుల్. లైన్లు అయితే నిజంగా టోటల్గా వరస్ట్ అయిపోయినాయి. ఈ టెంపుల్గా అయితే ప్రాసెస్ నిజంగా వరస్ట్. అక్కడున్న ఆయన ఈ భారతదేశంలో 12 చోట్ల ఉన్నాడు. 12 చోట్లల్లో మనం 3 చోట్ల అయితే చూసేసాము. ఈ నాలుగో ప్రదేశంలో మాత్రము అబ్బా రచ్చరచ్చగానే మొత్తం క్యూ లైన్లలో అబ్బా అంత రచ్చగానే ఇప్పుడు ఇక్కడ స్క్రీనింగ్లో కనిపిస్తున్నారు. OMKARESHWAR జ్యోతిర్లింగ్. మనం చూసిన సోమనాథు, మహాకాళేశ్వరు, నాగేశ్వర్ జ్యోతిర్లింగు వాళ్ళు వేరే వేరేగా ఉన్నారు. కానీ ఇక్కడ ఈయన మాత్రం చాలా చిన్నగా ఇలా ఉన్నారు. మరి అలంకరిస్తే ఏ విధంగా ఉంటారు, అలంకరణ లేకుండా ఏ విధంగా ఉంటారో తెలీదు. ఇక్కడ ఈ క్యూ లైన్లలో ఒకసారి వచ్చి దర్శనం చేసుకుంటేనే చాలు, మళ్ళీ మళ్ళీ మనం అక్కడ తిరిగినట్టు ఇక్కడ తిరగాలంటే కుదరదు. ఓంకారేశ్వర్కి నిజంగా దండం అంటే దండం. మొత్తానికి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. 2 గంటల టైం అయితే అయింది. క్యూ లైన్లు అయితే వరస్ట్గా సెట్ చేసినారు. నిజంగా ఏమి ఎమర్జెన్సీ అయినా కానీ బయటికి పోయే ఛాన్సే లేదు. క్యూ లైన్ల పరంగా failure of OMKARESHWAR Mahadev. Queue లైన్లు అంత ఫెయిల్యూర్ అయిపోయినాయి. టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అయితే అదే. టెంపుల్ అంటే పాతకాలం టెంపుల్గా కాస్త ఉంది. ఈ కాలం కట్టడాలుగా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ ఈ కాలం కట్టడాలు. ఇంకా పాత టెంపుల్గా అంటే అక్కడున్న ఆ పైన ఉన్నది అవన్నీ పాతకాలం టెంపుల్ కట్టడాలు. నిజంగా అన్ని యుగాల ముందు మనం ఇమాజిన్ చేసుకుంటే ఏ విధంగా ఉండింటుంది. ఇక్కడ ఇంత గోల లేకుండా వచ్చిన భక్తులు వచ్చినట్టే చూసుకొని దర్శనం చేసుకొని వెళ్తూ ఉండింటారు. ఇప్పుడు ఆ VIP టికెట్లు అంటూ అవి అంటూ ఇవి అంటూ క్యూ లైన్లు అంటూ అబ్బా మామూలుగా లేదు రచ్చ అయితే. హర్ హర్ మహాదేవ్. ఇంకా ఈ టెంపుల్ లోపలగా అయితే హర్ హర్ మహాదేవ్ అంటూ అక్కడగా ఉన్నారు.
ఇక ఇక్కడైతే 12 మంది ఎక్కడెక్కడ ఏ విధంగా ఉన్నారో మొత్తము వీళ్ళు 12 జ్యోతిర్లింగాలు 12 ప్రదేశాలలో. ఇక్కడి ఓంకారేశ్వర్ అయితే ఈ విధంగా రుద్రాక్షల్ని కప్పుకొని ఉంటారు. మొత్తానికి అయిపోయింది. టెంపుల్లో మొత్తం రుద్రాక్షల్ని కప్పుకొని ఉన్నారు. లార్డ్ శివ అయితే ఓంకారేశ్వరు మొత్తం రుద్రాక్షల్ని కప్పుకొని ఉన్నారు ఇక్కడ. ఇంకా యాత్రలు చేసి పాత్రలు కొంటే మనమైతే ప్రసాదం కొనే విషయం 50 రూపాయలు టెంపుల్ ప్రసాదము. ఇంకెక్కడైతే వీళ్ళు ఇంకా వేరు వేరు రకాల స్వీట్లన్నీ అమ్ముతూ ఉన్నారు. మొత్తం కొండ చుట్టూనే ఈ ఓంకారేశ్వర్ ఉండేది. అబ్బా ఏ విధంగా ఉన్నారు అసలుకు ఓంకారేశ్వర్. 12 మందిలో మనమైతే నలుగురిని చూసేసాము మన జర్నీలో. అది అనుకోకుండా వెళ్ళే మార్గాల మధ్యన వీళ్ళు ఉండబట్టి వీళ్ళని చూసాము, చాలా సంతోషం. ఇప్పుడైతే ఆ బ్రిడ్జి పైకి వెళ్దాం మనం. ఇక్కడైతే ఓంకారేశ్వర్ డ్యాము, పడవలు, అబ్బా మామూలుగా లేదనుకో. వర్ష కూడా వచ్చేసింది పలకరిస్తూ. వర్ష అయితే చిత్త కొట్టేస్తా ఉండదు. ఎక్కడోళ్ళు అక్కడ పడవల్లో ఉండే వాళ్ళు కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. వర్ష వర్ష ఓంకారేశ్వర్ ఇటు పక్క నుంచి అటు పక్కన వ్యూ, వచ్చిన బ్రిడ్జ్. అబ్బా మొత్తము రుద్రాక్షల్ని నింపుకొని ఉన్నారు ఓంకారేశ్వరు. నలుగురిని చూసేసాం మనమైతే. వర్ష అయితే చిత్త కొట్టేస్తా ఉండదు, మామూలుగా లేదనుకోవాలి. అవతలకి పోయేదానికి గడి లేదు. ఈ నుంచి బయటికి పోయినామంటే వర్ష దెబ్బకు పిచ్చి పిచ్చిగా తడిసి ముద్దయిపోతాము. అయ్యా బం బం బోలే ఓంకారేశ్వర్. ఇక ఉంటాను, తిరిగి వర్ష దెబ్బకు మనం లోపల కలుద్దాము. అప్పటిదాకా చూస్తూ ఉండండి శివ అండ్ మాస్ట్రో వీల్స్. ఓంకారేశ్వర్లో మనం ఇలా.